హాయ్ అండి, welcome back. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి అండి. ముందుగా రెండు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ దాకా వేయించిన నువ్వులు, వేయించిన పల్లీలు హాఫ్ కప్పు, గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే నీళ్ళు ఎక్కువ అవుతాయి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక పిండి ముద్ద తీసుకొని దాన్ని కడాయిలో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ హోల్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు బాగా కుక్ అవుతుందండి. మంటను మీడియంలో అడ్జస్ట్ చేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఒకవైపు కుక్ అయిన తర్వాత మరోవైపు కూడా టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్లా బాగుంటాయి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.